టీవీ నటి మహేశ్వరి మన బుల్లితెర ప్రేక్షకులందరికీ బాగా సుపరిచితం. పెళ్లినాటి ప్రమాణాలు సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. వదినమ్మ, శశిరేఖ పరిణయం ఆమెకు మంచి గుర్తింపునిచ్చాయి. బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో పాటు పలు సినిమాల్లో కూడా ప్రేక్షకులను అలరించారు మహేశ్వరి. మహేశ్వరికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భర్త పేరు శివనాగ్. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు హరిణి. త్వరలోనే ఈ కపుల్ మరో బిడ్డకి జన్మనివ్వబోతున్నారు. తన ప్రెగ్నెన్సీ, మెటర్నిటీ ఫోటోషూట్ కి సంబంధించిన ఎన్నో మూమెంట్స్ ని, వీడియోస్ ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తారు మహి. రీసెంట్ గానే సీమంతం ఫంక్షన్ ని కూడా చేశారు. అయితే తాజాగా మహేశ్వరి తన సీమంతంలోని ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేస్తూ
తనకు పుట్టబోయే బిడ్డ గురించి ఒక ఎమోషనల్ మెసేజ్ని కూడా పోస్ట్ చేశారు.
నిన్ను చూడటానికి, కలవడానికి మేము వెయిట్ చేయలేకపోతున్నాము. నువ్వు మా బండిల్ ఆఫ్ జాయ్. అతి త్వరలోనే మేము నలుగురం కాబోతున్నాం. కౌంట్ డౌన్ స్టార్టెడ్ అంటూ తన ఎగ్జైట్మెంట్ ని షేర్ చేశారు మహేశ్వరి. ఆ పోస్ట్ చూసిన వారు సో బ్యూటిఫుల్, మేము కూడా మీకు పుట్టబోయే బిడ్డ గురించి వెయిట్ చేస్తున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు.